హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు చేస్తున్నా కానీ ఈ పద్ధతిలో ఒకసారి mutton curry ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ, దోశ, వడ దేంట్లోకైనా కానీ అద్భుతంగా ఉంటుందండి. మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, నేను పెట్టిన వీడియోలో మీరు చూడొచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక హాఫ్ కిలో మటన్ అండి, నీట్గా కడిగేసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందామండి. ఒక చిన్న సైజు మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క అండి, కొంచెం చిన్న ముక్కలుగా ఇలా ఇరిచి వేసుకుని, అలాగే నాలుగు లవంగం ముక్కలు, ఒక రెండు ఇంచులు అల్లం ముక్క అండి, శుభ్రం కడిగేసుకొని తొక్కు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే కొంచెం అండి చిన్న ముక్క ఎండు కొబ్బరి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు ఇలా తొక్కు తీసేసుకోండి. మిక్సీ మీద మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇవన్నీ ఒకసారి నీట్గా తీసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇప్పుడు ఒక టమోటా తీసుకొని ఈ టమోటాని ముక్కలు చేసుకొని వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోండి. బాగా ఎంత వీలైతే అంత మెత్తగా ఉండాలండి. మసాలా పేస్ట్ పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టానండి. నేను మీరు మామూలు గిన్నెలైనా చేసుకోవచ్చు. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచేసాను. ఒక పావు స్పూను జీలకర్ర కానీ వేసుకోండి, అంటే సాజీరా ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు ఉల్లిపాయలండి మీడియం సైజువి, ఈ చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం బాగా కలర్ మారేంత వరకు వేపుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా వేగుతాయి. కొంచెం ఇలా బాగా ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు ఇలా వేపుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఇదిగానే ఒకసారి బాగా ఆయిల్లో వేపుకొని మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. నీట్గా వేసేసుకోండి గిన్నెలోది. ఇలా వేసుకొని ఒక నిమిషం ఇలా బాగా వేపుకోండి ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా వేపుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసి ఈ మసాలా ఉండే పచ్చి వాసన పోయేంతసేపు ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది, అప్పుడు వరకు బాగా వేగనివ్వాలి.
సిమ్లో పెట్టుకొని మసాలా వేగనివ్వాలండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు మటను క్లీన్ చేసి పెట్టుకున్నంత వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మీరు రుచికి తగినంత కారం వేసుకోవచ్చండి, మీరు తీసుకునే కారం బట్టి. నేను మాత్రం ఒకటిన్నర స్పూన్ వేసాను. అలాగే ఇంకొంచెం ఉప్పు కానీ వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల సేపు ఇలా కలుపుకుంటూ వేపుకోండి. ఇలా వేపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల సేపు ఉడకనివ్వాలండి. చూడండి, ఒకసారి ఇదంతా మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకొని నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కూర పైన మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ రానివ్వండి. మటన్ బాగా ఉడకాలి కదా. చూడండి, విజిల్ వచ్చేసింది. ఇప్పుడు లోపల వేడి మొత్తం పోయాక మూత తీసుకుంటే చూడండి కూర ఒకసారి మళ్ళీ బాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొంచెం పలుచగా ఉంది కదండి, కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం మీరు పులుసు రుచి చూడండి. మీరు కారం కానీ సాల్ట్ కానీ సరిపోలేదు అనుకుంటే సర్వ్ చేసుకోండి. నాకు సాల్ట్ సరిపోలేదండి, సాల్ట్ కొంచెం వేసుకొని అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా పౌడర్ కానీ వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ముక్క సరిగా ఉడికిందో లేదో మీరు చెక్ చేసుకోండి. మీకు ఉడకలేదు అనుకుంటే ఇంకో రెండు మూడు విజిల్స్ రానిచ్చుకోండి. పైన మూత పెట్టి చూడండి బాగా ఉడికింది. పైన మూత పెట్టేసి కొంచెం ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కాస్త బాగా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకేసేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇది కొంచెం చల్లారితే ఇంకా గట్టి పడుద్ది. చూడండి, గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు వేడివేడిగా అన్నం పెట్టుకొని కూర వేసుకొని తింటే ఎంత బాగుందో. ఇంకా రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, చాలా రుచిగా ఉంది. అలాగే చపాతీలోకి, పూరీలోకి, ఇడ్లీ, దోశ, వడ దేంట్లో తిన్నా కానీ అద్భుతంగా ఉందండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీరు చూడవచ్చండి.